Hello hi welcome back to one more mini vlog అండి. ఈ చెట్టుని మీరు ఎక్కడన్నా చూసారా? ఇది గంట మందారం అంటారంట, బెల్ మందారము. ఇది నేను మొన్న నర్సరీ మేళలో తెచ్చుకున్న ట్యాంక్ బండ్ దగ్గర. ఎంత క్యూట్గా ఉన్నాయో. అక్కడ ఉన్న అన్ని మొక్కల్లో మంచి అట్రాక్టివ్గా ఉన్న మొక్క ఇదే. త్రీ హండ్రెడ్ తగ్గిననే తగ్గినన్నారు, త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీయో. అసలు చాలా డౌట్గా తెచ్చుకున్న ఈ మొక్క అసలు వస్తుందా, ఈ పువ్వులు మన ఇంట్లో దగ్గ మన ఇంట్లో వేస్తే పూస్తాయా లేదా అనుకున్నాను. కానీ ఇవాళ అయితే నేను సూపర్ హ్యాపీగా ఉన్నాను. బోల్డ్ అని పువ్వులు వచ్చాయి, చెట్టు నిండా చక్కగా బోల్డని మొగ్గలు కూడా ఉన్నాయి. అండ్ ఇలాంటి మొక్క మీరు ఎప్పుడైనా చూసారా? అండ్ మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉందా? ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. అంటే మొక్కకి కాయైనా పువ్వు అయినా అందం కదా, అలా ఈ మొక్కకి చక్కగా పువ్వులు వస్తే చాలా అందంగా భలే ఉన్నాయన్నమాట.
అండ్ నెక్స్ట్ టైం మీకు ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా తెచ్చుకొని మీరు కూడా వేసుకోండి ఈ మొక్కని.
చిన్ని ఒకే ఒక్క కొమ్మ కాండం ఉంది, దానికి బుల్లి మామిడికాయ వచ్చింది. ఈ బుల్లి చెట్లకి నిమ్మకాయలు వస్తున్నాయి. గోండి పూత బుజ్జి బుజ్జి పిందెలన్నీ వస్తున్నాయి నిమ్మకాయలు. ఇది వాకాయలు ఇప్పుడు అప్పుడే రావు అనుకుంటుంది.
వాకాయ్.
ఈ చెట్టు మొత్తం పోయింది అనుకున్నాను, కానీ ఇది భలే వచ్చింది, చిగురు వచ్చి వచ్చింది. ఇదేంటి అంజీర్, అంజీర్ చెట్టు. దానిమ్మ కూడా పర్వాలా. ఇది కమలాకాయ, దీనికి ఏం రాలా. ఇంకో మామిడికాయ ఇది, దీనికి కొంచెం చక్కగా చిగురు వచ్చింది. జామ చెట్టు. ఇదేమో మన బత్తాయి చెట్టుకి ఒక చిన్నది వచ్చింది బత్తాయికాయ. ఇవన్నీ పెద్దగా అయితే చూడాలి. గోంగూర బోలెడన్ని ఆకుకూరలు వేసుకున్నాము ఇంట్లో. అరటి చెట్టు వస్తుందో రాదో అనుకున్నా కానీ సూపర్గా వచ్చింది, బ్యూటిఫుల్గా వచ్చింది అరటి చెట్టు. బ్రాంచెస్ అలా కనిపిస్తుంటే భలే అందంగా ఉంది. ఇందాక కోస పచ్చిమిరపకాయలు కానీ చచ్చే కారంగా ఉంటాయి ఇవి, చూసుకొని వాడుకోవాలి. ఈ సెక్షన్ అంతా ఆకుకూరలు వేసుకున్నాము, చక్కగా ఆకుకూరలు కావాలనేసి. మెంతి కూర, ఇది కొంచెం ఇది కూడా గోంగూర. చుక్కకూర ఎందుకు ఎక్కువ రాలేదు, బచ్చలాకు బాగానే వచ్చింది. మొన్న పచ్చడి కూడా చేశారు అత్తయ్య. ఇది కొంచెం తోటకూర, తోటకూర కొత్తిమీర అయిపోయింది, ఇంకో బ్యాచ్ వేయాలి. ఇందులో వేసాం, ఎందుకో రాలేదు, మరి వేరే ఏమైనా వేయాలి. వంకాయలు ఒక్కొక్కటి ఒక అర ఎప్పుడో అరకొర ఒక్కొక్కటి వస్తున్నాయి. అన్నీ పచ్చిమిరపకాయలు ఎక్కువ, పచ్చిమిరపకాయలు ఇంకా రావట్లా, కానీ చెట్లు మటుకు బాగానే ఉన్నాయి. కనకాంబరాలు మటుకు ఫుల్గా పూస్తున్నాయి. అలా పూసినట్టుగా ఇలా వంకాయలు గుత్తులు గుత్తులు కాస్తే బాగుండు. వంకాయ పిచ్చోళ్ళం మేము. ఇది మొన్నటిదాకా ఇక్కడ టమాటా చెట్టు ఉండి ఈ చెట్టుకి ఒక్క చిన్న ఆకు ఎక్స్ట్రా రాలేదన్న తమలపాకు. ఆ చెట్టు మొన్న పాడైపోయి తీసేసాక చూడండి నేను చక్కగా వచ్చాయి, మళ్ళీ వస్తుందన్నమాట ఇది.